ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని ప్రతిపక్ష పార్టీ సెక్రటేరియట్ ఎదురుగా చేస్తున్న ధర్నా హింసాత్మకంగా మారింది. బ్యారికేడ్స్ ను దాటుకుని కార్యకర్తలు ముఖ్యమంత్రి వాహన శ్రేణి మీదకు దూసుకురావడానికి
సార్,
Any update?
ప్రయత్నించడంతో
పోస్ట్ చేసిన ఇంటర్నెట్ కేఫ్ లొకేట్ చేశాం సార్. అది యూనివర్సిటీ కాలేజ్కి ఆపోజిట్లో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్లో ఉంది. త్వరలోనే పోస్ట్ చేసిన పట్టేస్తాం సార్.
ఊపిరాడక పలువురు కిరికిరయ్యారు. గాయపడిన ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలను పోలీసులు హాస్పిటల్కి తరలించారు.
సార్, సీఎం
చాలా కోపంగా ఉన్నారు. డైరెక్ట్గా డీజీపీకే కాల్ చేశారు ఆర్డర్స్ ఇవ్వటానికి. అందరూ వణికిపోతున్నారు.
Okay sir, we are moving very fast.
You guys better.
Sir.
పోలీసులు లాఠీచార్జ్ చేసి కార్యకర్తలను చెదరగొట్టారు.
ఇంత టఫ్ కాంపిటీషన్ ఉంటుందని నేను ముందే ఊహించానే. అందుకే ఆదర్శ్ నేమ్ని సజెస్ట్ చేశా. వాడికి అందరినీ ఎలా కలుపుకోవాలో బాగా తెలుసు. కానీ వాళ్ళ క్యాండిడేట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడే. ఇప్పటికైతే ఏం చెప్పలేని పరిస్థితి. మనం ఇంకా క్లూస్ చూద్దాం అనుకోలేదా? ఏమంటావు?
ఈ విషయాన్ని సింపుల్గా వదిలేయడానికి ప్రతిపక్షంగా ఎవరూ సిద్ధంగా లేం. సాధారణ ప్రజానీకం ఎదుర్కొంటున్న కష్టాల ప్రతిఫలమే ఈ పోస్ట్. మీరే చెప్పండి, ఇలాంటి ముఖ్యమంత్రి అధికారంలో ఉండడం ఎంతవరకు న్యాయం అనుకుంటున్నారో? ముఖ్యమంత్రి కారణంగా ఇబ్బందులకు గురై ఎన్నో కష్టాలు అనుభవించి ఈ పోస్టు పెట్టిన అతనికి న్యాయం జరుగుతుందా చెప్పండి?
సొంత పేరు చెప్పుకోవడానికి కూడా ధైర్యం లేని వ్యక్తి పెట్టిన ఈ పోస్ట్ కి ఇంత ప్రాధాన్యం ఇవ్వడం అవసరమా సార్?
<laughs> ఎంత ధైర్యం ఉండాలి తన పేరుతో పోస్ట్ పెట్టడానికి మేడం.
అయిపోతాడు. వాడిని ఊరికే వదులుతారా? చూడటానికి మీరు తెలంగాణలో ఉంటున్నట్టు లేదు.
నువ్వేంట్రా టీవీకి అతుక్కుపోయి చూస్తున్నావు?
ముఖ్యమంత్రికి జరగాల్సిందే జరిగింది. పేరు చెప్పకపోతేనే వాడే నిజమైన హీరో. వాడు గాని నా కంటపడితే ఓ షేక్ హ్యాండ్ ఇస్తా.
ఎందుకు ఊరికే కదులుతుంటావు? కదలకుండా కూర్చో. ఎప్పుడు ఇంతే, కదలకుండా కూర్చోరు.
ఆ సంజయ్, నువ్వు ఇంకా పడుకోలేదా?
రమ్య, నాకు చాలా భయంగా ఉంది రమ్య. ఛానల్స్లో, ఆన్లైన్ మీడియాలో అన్నింట్లో ఇదే న్యూస్. నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏం కాదులేరా, ఓ రెండు మూడు రోజుల్లో ఇవన్నీ సెటిల్ అయిపోతాయి. నువ్వు వరీ అవ్వకు.
ఇదిగోరా టీ తీసుకెళ్ళు.
రేయ్, మీ అమ్మకు చెప్పి టీలో కొంచెం పంచదార వేయమనరా. నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది కానీ షుగర్ ఏం లేదుగా.
ఆ, ఇంకా షుగర్ కూడా వస్తే తట్టుకునే శక్తి మీకుందా? మాట్లాడకుండా ఇచ్చింది తాగండి.
అమ్మ, నా లంచ్ బాక్స్ రెడీయా?
అయింది, త్వరగా రెడీ అయ్యి వచ్చి టిఫిన్ తిను. నీకు ఈరోజు కాలేజీ లేదారా? ఆ, ఈరోజు ఎగ్గొడుతున్నావు. నువ్వు త్వరగా నీ చదువు పూర్తి చేసుకుని ఏదో జాబ్లో జాయిన్ అవ్వాలి. నీ నాన్న ఇంతకు ముందులా పనిచేయలేడు కదా.
ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు? నీకు సీఎం మీద అలా రాయాల్సిన అవసరమే వచ్చిందిరా?
నాన్న నువ్వు ఇప్పుడే కదా అన్నావు అది రాసిన వాడు నిజమైన హీరో, షేకండ్ ఇస్తానని.
అది అది రాసింది నువ్వని నాకు తెలియదు కాబట్టి అన్నా. నేను వేరే ఇంకెవరో రాశారనుకున్నావు.
దాస్మావా, ఇప్పుడు ఎలా ఉంది నీకు?
ఆ బానే ఉంది.
ఈరోజు డ్యూటీలో జాయిన్ అవుతున్నావా?
నాకు ఇక్కడే చాలా పనుంది.
అవునా, ఏం పని?
అబ్బా వెళ్ళు సుబ్బారావు, మనం తర్వాత మాట్లాడుకుందాం.
సర్లే.
ఏం చేద్దాం నాన్న?
నాన్న నేను బయలుదేరుతున్నాను, బాయ్ రా. ఇప్పటికే లేట్ అయిపోయింది, బస్సు ఉందో లేదో.
రే, అమ్మకి ఈ విషయం తెలియనివ్వకే. తను ఇప్పటికే చాలా దిగులుగా ఉంది. ఇది కూడా తెలిస్తే ఇక అంతే. మీ అక్క కూడా తెలియనివ్వద్దు. వస్తున్నా వస్తున్నా వస్తున్నా, నువ్వు భయపడకు, నేను కౌన్సిలర్తో మాట్లాడతానులే.
అయితే ఎమ్మెల్యేని కలవాలంటావు, ఏంటి విషయం?
అది ఆయన్ని కలిసాక ఇద్దరికి కలిపి ఒకేసారి చెప్తాను.
ఆయన ఈరోజే కలవాలా మీరు?
ఖచ్చితంగా కలవాలి, లేకపోతే చాలా ప్రాబ్లం.
ఏంటి మరీ అర్జెంటుగా కలవాల్సినంత సీరియస్ విషయం? నిజంగా అంత సీరియసా? నాతో రండి. మదన్ సార్, కౌన్సిలర్ నాగార్జున్ని. ఎమ్మెల్యే గారు ఉన్నారా?
మీరిద్దరూ రేపు ఉదయం అక్కడికి వెళ్ళండి.
సరే సార్.
ఏదైనా ప్రాబ్లం అయితే మదన్కి ఫోన్ చేయండి. మరి ఇష్యూ సెటిల్ అయిన తర్వాత నా వాటా కింద ఫెయిర్ షేర్ ఇవ్వాల్సి ఉంటుంది.
Sure sir.
Thank you sir.
సరే అయితే కూర్చోండి.
కూర్చో.
విషయం ఏంటి నాగార్జున?
నన్ను చూస్తావేంటి, మాట్లాడు.
సార్, నా పేరు దాసు. లాస్ట్ ఎలక్షన్లో నేను మీకే ఓటేశాను.
అవునవును నిజమే.
వీడు వీడి ఫస్ట్ ఓటు మీకే వేశాడు. మా అబ్బాయి సంజయ్. సార్, మేము ప్రాబ్లంలో ఇరుక్కున్నాం, మీరే సాయం చేయాలి.
ఏం కావాలో చెప్పండి.
అది ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా కంప్యూటర్లో పోస్ట్ పెట్టినవాడు దొరుకుతాడా సార్?
వాడిని పోలీసులు పట్టుకుంటారు.
దొరికాక వాడికి ఏం శిక్ష వేస్తారు?
ఏం శిక్ష? జన్మలో వాడు నడవలేడు. మరి అన్ని అబద్ధాలు వాడు పోస్ట్ చేసేది.
ముందు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పండి.
వీడేవాడు అవన్నీ రాసింది.
మదన్ సార్, ఓ నిమిషం అందరూ బయటకు వెళ్ళండి.
బయటికి వెళ్ళి కూర్చుందామండి.
నువ్వు నన్ను చంపేయడానికి ప్లాన్ చేస్తున్నావా?
నాకు కూడా తెలియదు సార్. ఏ విషయం గురించి మీతో మాట్లాడాలో చెప్పకపోతే నాకు మాత్రం ఎలా తెలుస్తుంది సార్? నేను దాసును ముందే వంద సార్లు అడిగాను పన్నెండు పన్నెండు అని చెప్తేగా.
సార్, ఎలాగైనా నాకు ఈ సాయం చేసి పెట్టాలి సార్.
నేను ఇప్పుడు చేయగలిగింది వీడిని పోలీసులకు అప్పగించడం మాత్రమే.
వద్దు సార్, వాడిని వదిలేయండి.
సరే పంచే, ప్రస్తుతానికి ఒక పిటిషన్ రాసిచ్చేళ్ళు.
పిటిషనా? ఈ విషయం గురించా?
రేయ్, నువ్వు వీళ్ళని ఇక్కడ తీసుకురావడం బయట జనాలు చూశారు కదా, వాళ్ళు ఎందుకు వచ్చారని అడిగితే నన్ను ఏం చెప్పమంటావు?
అవును నిజమే.
నువ్వు పిటిషన్ రాయి, రోడ్డు కావాలనో నీళ్లు కావాలనో ఏదో సమస్య గురించి రాసి వెళ్ళిపో.
నాకు రోడ్డు గురించి నీళ్ల గురించి ఏ సమస్య లేదు సార్.
ఏంటి నాగార్జున,
నేను డీల్ చేస్తాను, మీరు వెళ్ళండి. చెప్తుంటే అర్థం చేసుకోవచ్చుగా.
గుర్తుంచుకోండి, మీరు నాకు ఏ విషయం చెప్పలేదు, నేనే విషయం వెళ్ళలేదు.
Big issue. ఆ లాస్ట్ సెంటెన్స్, అసలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రే లేడు. ఛే, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఇలా ఎలా రాయగలిగావు? ముఖ్యమంత్రి ప్రాణాలకు హాని జరిగేలా ప్రజల్ని రెచ్చగొట్టినట్టుగా ఉంది నువ్వు పెట్టిన ఆ పోస్ట్.
అయ్యో సార్, నేను ఆ ఉద్దేశంతో ఏం రాయలేదు sir.
You will be charged with the abetment of the criminal offences that may be done by any other persons influenced by the post. అర్థమైందా మీకు నేను చదివి వినిపించింది?
అది
ఇన్వెస్టిగేషన్ స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళ గనక దొరికితే ఏం చేస్తారో చెప్పక్కర్లేదుగా.
అయితే మేము ఇప్పుడు ఏం చేయాలి సార్?
ఒకే ఒక దారుంది.
మైసూర్కో టికెట్ ఇవ్వండి. ఇదిగోరా టికెట్. సంజయ్, బస్సులో ఎవ్వరితో మాట్లాడుతూ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయ్. భయపడకురా, నేను చెప్పాను కదా, ఐదు సంవత్సరాలు నేను శివ ఒకే చోట కలిసి పనిచేసాం. వాడు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు. బస్సు బయలుదేరింది, పద.
నాన్న నువ్వు వెళ్ళు, బాయ్.